హాస్యాకి ఒక డెంటల్ అపాయింట్మెంట్ ఉందన్నమాట. Hi friends, welcome to Harshini Things. నేను మీ హర్షిని. సో ఈ రోజు వచ్చి మేము హాస్యాకి ఒక డెంటల్ అపాయింట్మెంట్ ఉందన్నమాట, అక్కడికి వెళ్తున్నాము. సో అక్కడ ఎలా ఉంటుంది, ఏం జరగబోతుంది అదంతా మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. Let's go into video.
So స్వీడన్లో dental care అనేది చిల్డ్రన్కి అండ్ యంగ్ యూత్స్కి ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు ఫ్రీ అనమాట. ప్రతి ఒక్క జంక్షన్కి ఒక హెల్త్ సెంటర్ అండ్ ఒక పబ్లిక్ dental care అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు మేము వెళ్ళబోయేది ఒక హాస్పిటల్ అండ్ ఆ హాస్పిటల్ పేరు వచ్చి సాల్ గ్రెన్స్కా. మీ పేరు అనేది ఎక్కడ రిజిస్టర్ అయిందో అక్కడ మీకు ఒక అపాయింట్మెంట్ బుక్ చేస్తారు. మేము స్వీడన్కి వచ్చిన కొత్తలో ఈ సాల్ గ్రెన్స్కా అనే ఏరియాలో ఉన్నాము. సో మా పేరు అనేది అక్కడ రిజిస్టర్ అయినది. ఇప్పుడు మేము వేరే లొకేషన్కి మారిపోయినాము. కానీ మా పేరుని లోకల్లో ఉండే పబ్లిక్ dental కేర్కి అయితే మార్చలేదు. ఎందుకంటే సాల్ గ్రెన్స్కా అనేది ఒక చాలా పెద్ద హాస్పిటల్ అండ్ స్వీడన్ యొక్క బెస్ట్ హాస్పిటల్ కూడా అదే. అది ఒక హాస్పిటల్ మాత్రమే కాదు, it's also a university. So అక్కడ చదువుకుంటున్న స్టూడెంట్స్ కూడా పేషెంట్స్ పైన ప్రాక్టీస్ చేస్తారు. ఇయర్లీ వన్స్ మనకు ఒక అపాయింట్మెంట్ బుక్ చేసి మన టీత్ ని ఎగ్జామిన్ చేస్తారు. మన టీత్ గుడ్ కండిషన్ లో ఉంటే అంతేనమాట. కానీ ఏదైనా క్లీన్ చేయాల్సి ఉంది, ఫిక్స్ చేయాల్సి ఉందంటే ఇంకొక అపాయింట్మెంట్ బుక్ చేసి ఇస్తారు. సో అలా మా చెల్లి కూడా ఒక అపాయింట్మెంట్ బుక్ చేశారు. దానికోసం మేము ఇప్పుడు వెళ్తున్నాము.
సో ఇప్పుడైతే మేము మా డెంటల్ అపాయింట్మెంట్ ఎక్కడ ఉందో అక్కడికి వచ్చేసాము. మా ఇంటి నుంచి ఇది ఒక ఫార్టీ మినిట్స్ ట్రావెల్ అనమాట. ఈరోజు హాస్యకి ఏం అపాయింట్మెంట్ ఉందంటే పళ్ళు పీకే అపాయింట్మెంట్.
సో యా హాస్యకు వచ్చి పళ్ళు పీకే అపాయింట్మెంటే ఉంది. ఎందుకు పళ్ళుని రిమూవ్ చేసేస్తున్నారంటే మిల్క్ టీత్ పడేదానికి ముందే పర్మనెంట్ టీత్ అనేది మొలుస్తోంది. సో అందువల్ల ఏమవుతుందంటే ఇప్పుడు వస్తుండే కొత్త పళ్ళు యొక్క పొజిషన్ అనేది కరెక్ట్ గా రాదు. అందువల్ల మిల్క్ టీత్ ని రిమూవ్ చేసేస్తున్నారు. మన వెయిటింగ్ రూమ్ కి ఎంటర్ అయినాక ఇలా ఒక బోర్డు ఉంటుంది. ఇక్కడ మన పర్సనల్ నెంబర్ ని ఎంటర్ చేయాలి. ఇండియాలో ఆధార్ నంబర్ లాగా ఇక్కడ పర్సనల్ నెంబర్ అనమాట. ఆ తర్వాత డెంటిస్ట్ వచ్చి మనల్ని వాళ్ళ రూమ్ కి పిలుచుకుని వెళ్తారు. ఫస్ట్ అయితే కొన్ని క్వశ్చన్స్ అడుగుతారనమాట. రోజుకి ఎన్నిసార్లు బ్రష్ చేస్తున్నావు, చాక్లెట్స్ అంతా తింటుండావా అన్నలాగా. ఆ తర్వాత ఈ రోజు ఏం చేయబోతారనే ప్రాసెస్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ వచ్చి ఏ ప్రాసెస్ చేసినా చెప్పేస్తా చేస్తారు. ఇప్పుడు వచ్చి నీ పళ్ళు క్లీన్ చేయబోతాను, ఇక్కడ లైట్ గా జెల్ రాయబోతాను అన్నలాగా. సో ఈ రోజు ప్రాసెస్ ఏం చెప్పారంటే ఒక పళ్ళు వచ్చి పీకేబోతారు, ఆ తర్వాత ముందర ఒక పళ్ళు ఫిల్ చేయబోతారు అన్నలాగా చెప్పారు. ఇక్కడికి వచ్చేక ముందు జస్ట్ పళ్ళు మాత్రం పీకేబోతారు అనుకున్నాము, కానీ ఈ ఫిల్లింగ్ అనేది మాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది. అండ్ ఆల్సో అన్ని వచ్చి పిల్లలకి నొప్పి తెలియకుండానే చేయాలి అనుకుంటారు. సో దానికోసం ఫస్ట్ అయితే హాస్యకు కొన్ని పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ ఇచ్చారు. ఆ తర్వాత హాస్యాన్ని పడుకోపెట్టేశారు. పైన చూసారంటే ఒక చిన్న స్క్రీన్ సెట్ చేసినారు, పిల్లలు జాలీగా దాన్ని చూస్తూ ఉండొచ్చు అని చెప్పేసి. ఇంకా వాళ్ళ ప్రాసెస్ అయితే వాళ్ళు స్టార్ట్ చేసేసారు. పళ్ళు లైట్ గా క్లీన్ చేసేసి ఫిల్లింగ్ చేశారు ముందర. నేను చెప్పేది చాలా ఈజీగా చెప్పేశాను, కానీ చేసేది వాళ్ళకి తెలుస్తుంది ఎంత కష్టంగా ఉండిందో. వాళ్ళు చాలా డిఫరెంట్ మిషన్స్ అంతా వాడి పళ్ళుకు ఒక బ్యూటిఫుల్ స్ట్రక్చర్ ఇచ్చారు. అండ్ నేనైతే సైడ్ లో గమ్మున కూర్చుని అంతా చూస్తా ఉన్నాను. పళ్ళు నీట్ గా ఫిల్ చేశాక హాస్యకైతే చూపించారనమాట.
Är du glad nu?
Bra. Nu ska vi ta och pilla bort den där lilla tanden också.
ఆ తర్వాత టీత్ రిమూవింగ్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ అయితే ఒక చిన్న ఇంజెక్షన్ లాగా ఇచ్చారు, ఆ ప్లేస్ వచ్చి నంబ్ అయ్యేదానికి. ఇంకా ఆ తర్వాత ఏదో ఒక చిన్న మిషన్ తో ఆ పళ్ళు అయితే రిమూవ్ చేసేసారు. ఆ తర్వాత ఫైనలీ ప్రాసెస్ అయితే అయిపోయింది. ప్రాసెస్ అయిపోయాక పిల్లలు బాగా కోఆపరేట్ చేసిన వల్ల ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తారు. ఈ టేబుల్ నుంచి ఏదైనా చిన్న ఐటమ్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మా చెల్లికి ఈ రోజు ఒక పళ్ళు రిమూవ్ చేశారు అండ్ ఒక పళ్ళు ఫిక్స్ చేస్తారు కాబట్టి నువ్వు టూ గిఫ్ట్ సెలెక్ట్ చేసుకో అని చెప్పారు. తను కూడా ఈ టూ థింగ్స్ అయితే సెలెక్ట్ చేసుకునింది. పళ్ళు తీసేసిన చోట బ్లడ్ రాకూడదని చెప్పేసి ఒక చిన్న కాటన్ పెట్టారు. పళ్ళు ఫోర్స్ఫుల్ గా రిమూవ్ చేసిన వల్ల మనం ఫాలో అవ్వాల్సిన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే పేపర్ లో నీట్ గా ఇచ్చారు. ఫస్ట్ డే సాలిడ్ ఫుడ్ తినకూడదు అండ్ నొప్పి వస్తే టాబ్లెట్ చేసుకోవాలన్నలాగా.
సో అదనమాట. హాస్య షైగా ఉంది. ముందర ఒక పళ్ళు ఫిక్స్ చేసినారు, ఒక పళ్ళు పీకేసినారు. ఫుల్ ప్రాసెస్ చూసారంటే ఒక one hour and twenty minutes అట్లా పట్టింది.
హాస్య దగ్గర నుంచి రిమూవ్ చేసిన పళ్ళు కూడా ఒక బాక్స్ వేసి మా దగ్గరనే ఇచ్చేసారు. అండ్ ముందు రెండు టీత్ ఫిక్స్ చేసే ముందు ఇలా ఉనింది, ఫిక్స్ చేసేసాక ఇలా అయిందనమాట. ఈ ఫిక్సింగ్ తర్వాత తన స్మైల్ ఇంకా బ్యూటిఫుల్ అయింది. అండ్ మీరు తమ్నైల్లో చూసినట్లు this was all free of cost. So అదనమాట స్వీడన్లో dental care గురించి నాకు తెలిసింది, మీతో షేర్ చేసుకున్నాను.
ఈ వ్లాగ్ కొంచెం షార్ట్గానే ఉండింది, అయినా కూడా మీరు దీన్ని ఎంజాయ్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.